Hello guys, welcome back to our channel. నేను రీసెంట్గానే కుంభమేళా వీడియో పోస్ట్ చేశాను కదండి. కుంభమేళా కంటే ముందు మేము కాశీ యాత్ర చేసినాము. కాశీ విజిట్ అయిపోయిన తర్వాత కుంభమేళాకి వెళ్ళినాము. సో మా కాశీ యాత్ర ఎట్లా జరిగింది అనేది చూపిస్తాను. మేము వెళ్ళే టైంకి జనాలు చాలామందే ఉన్నారు. కుంభమేళాలో కూడా చాలామందే ఉన్నారు, కాశీలో కూడా చాలామందే ఉన్నారు. కాశీలో అయితే 4 గేట్ల దగ్గర ఒక 2-3 కిలోమీటర్స్ లైనే ఉండింది. అంత పెద్ద క్యూ ఉన్నది. కానీ కాశీకి నేను ఇది రావటం ఆరోసారి కాశీకి వచ్చినా కానీ ఎప్పుడు కొత్తగా వచ్చినట్టే అనిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే పుట్టింటికి వచ్చిన ఫీలింగ్ వస్తుంది కాశీకి వస్తే, అంత సంబరం అనిపిస్తుంది.
హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ.
మేము మొదటగా వరాహ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఈ అమ్మవారు డైరెక్ట్గా మనకి చూపించరు, కింద ఒక కిటికీలా ఉంటుంది, ఆ కిటికీలోంచి మనం చూడాలి. రాత్రి మొత్తం కాశీని కాపాడే ఈ అమ్మవారిని చూడడానికి కూడా మనకి అదృష్టం ఉండాలి. ఈ అమ్మవారి దర్శనము పొద్దున 7:30 నుంచి 9:30 వరకే ఉంటుంది. కాబట్టి మేము ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత కాశీ విశ్వనాథం దగ్గరికి వెళ్ళాం. కాశీలో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. కాశీలో ఖచ్చితంగా 9 నిద్రలు చేస్తే మళ్ళీ మనకి జన్మ అంటూ ఉండదు. వరాహ అమ్మవారి గుడిలో ఫోన్ అలౌడ్ లేదు, అందుకే నేను వీడియో తీయలేకపోయినా. ఇది బయట టెంపుల్కి బయట వ్యూ అండి.
హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ.
మందిర్కి వెళ్ళి లైన్, అమ్మో టెంపుల్కి లైన్ అక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 3-4 కిలోమీటర్లు ఉంది లైను. మేము మార్నింగ్ 4:30కి స్టార్ట్ అయితే మాకు ఈ టైం అయింది. కాశీకి స్పెషల్ డేస్లో వస్తే ఇట్లుంటుంది క్రౌడ్.
హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ.
మయ్యాకి
హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
మీరు చూస్తున్నది మణికర్ణిక ఘాటు. ఈ ఘాట్లోనే శవాలని కాల్చేస్తారు. ఇక్కడ చనిపోవడం, ఇక్కడ శవాలని కాల్చడానికి బాగా పెట్టి పుట్టుండాలని నేను నమ్ముతాను. నేను వెళ్ళిన టయానికి అక్కడ కొన్ని శవాలని కాలుస్తున్నారు. కాశీకి వచ్చిన తర్వాత ఈ ఘాట్ని ఖచ్చితంగా చూడండి. చూడడమే కాదు, అక్కడ ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు స్పెండ్ చేయండి. అసలు లైఫ్ అంటే ఏంది, మనకేం కావాలి ఏమొద్దు అనేది తెలుస్తుంది. కాశీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక మనిషిలో మార్పు ఖచ్చితంగా వస్తుంది. మీరు వీడియోలో చూస్తున్నది విశ్వనాథుని దర్శనానికి వెళ్ళడానికి ఇంకొక గేటు. ఇక్కడ నుంచి కాకుండా గేట్ నెంబర్ 1 నుంచి అయితే మనకి తొందరగా దర్శనం అవుతుంది. గంగకి అవతల సైడ్ వెళ్ళడానికి చాలా బోట్లు ఉంటాయి. మనము ఇండివిజువల్ బోట్ తీసుకోవాలంటే వాళ్ళు ఒక 3-4 వేల రూపాయలు చెప్తారు. లేదు అందరితో ఒక పాటు షేరింగ్లో వెళ్ళాలి అంటే 100 రూపీస్ పర్ హెడ్. ఆ రకంగా మనము వెళ్ళొచ్చు. అన్ని ఘాట్లు తిప్పుతాడు. 80 ఘాటు, 80 ఘాట్ల చిల్లర ఉంటాయి అక్కడ. అన్ని ఘాట్లు తిప్పుకొని వస్తాడు. ఇండివిజువల్గా వెళ్తే మనం ఎక్కడైనా ఆగచ్చు కొద్దిసేపు అట్లా. రీసెంట్గా మా ఆడపడుచు వాళ్ళ అత్తమ్మ చనిపోయిండ్రు. సో అక్కడ పెద్దమ్మకి పిండ ప్రదానం చేసిండ్రు. ఆ తర్వాత మేము అస్సి ఘాట్ బోటింగ్కి వెళ్ళేసి వచ్చినాము. అసలు సాధారణంగా కాశీకి వెళ్ళి గంగ స్నానం చేసిన తర్వాత కాయో పండో వదిలేసి రావాలి కోరికలు అని అంటారు కదా. అసలు దాని అర్థం ఏంటంటే, గంగా స్నానం తర్వాత ఆలుగడ్డ తినను, వంకాయ తినను, ఈ పండు తినను, ఆ కాయ తినను అని కాకుండా కాయాపేక్ష ఫలాపేక్ష అంటే కాయం అంటే శరీరం, శరీరం మీద కోరిక, ఫలాపేక్ష అంటే కర్మఫలం, కర్మ ఫలితం మీద కోరిక మనము వదిలేసి రావాలి. మన కర్మ ఫలితమే మనం అనుభవిస్తాము. శరీరం మీద కోరికని, కర్మ ఫలితాల మీద కోరికని వదిలేసి మొత్తం మన చిత్తం అంతా శివుని మీద పెట్టి దర్శనం చేసుకొని రావాలని దాని ఉద్దేశం. నేను ఎన్నిసార్లు కాశీకి పోయినా కానీ మీరు వీడియోలో చూస్తున్న స్వీట్ ఎప్పుడు తినలేదు. మొన్న ఆవురావురమంటూ తినడం మొదలుపెట్టినా కానీ నాకెందుకో నచ్చలేదు. అది ఎట్లుందంటే పాల మీద మీగడ, ఓన్లీ మీగడ కాదు అది నురుగ, ఓన్లీ నురుగే, ఆ నురుగే స్వీట్, దానికి ఇంకా 50 రూపాయలు. అట్లా అట్లా మా కాశీ యాత్ర ఫినిష్ అయిపోయింది. మళ్ళీ తొందరలో కాశీకి వెళ్ళేది ఉంది. అప్పుడు ప్రతి ఒక్క గుడి గురించి క్లియర్గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తా. Thank you so much. జై హింద్.